ఇంటింటా భారతం అని మనకి ప్రతి ఇంటా ఉండేటువంటి భారత కథని తెలుసుకుందాం. వృద్ధాప్యంలో ఎక్కువగా బాధ పెట్టేది కుటుంబంలో తమ వారి సూటిపోటి మాటలు. శరీర పటుత్వం లేదు గనక మరి పరాయి పరాధీనులు అవ్వటం వల్ల ఎదురించి ఏమీ అనలేరు, సహిస్తూ కూడా ఉండలేరు. బాధతో కుములుతూ ఎవరికి చెప్పలేక అనుభవించలేక మలిదశలో ఉండాల్సిన శాంతి, తృప్తి, ఆనందాన్ని కోల్పోతూ నిరాశ నిస్పృహలతో బ్రతుకు ఈడుస్తూ ఉంటారు. మహాభారతంలో భీష్ముని పట్ల జరిగిన అన్యాయం అదే. అతని మాట వినరు, సలహా అడగరు. ఆయన మహాపరాక్రమశాలి, పెద్దవాడు, ఎంతో జ్ఞానం కలిగినవాడు, విజ్ఞుడు, ధర్మం తెలిసినవాడు. మరి ఇన్ని లక్షణాలు, చక్కని గొప్ప లక్షణాలు ఉన్నా పెద్ద వయసు అయినా ఆయన్ని గౌరవంగా చూడరు, ఇవ్వరు. ఆ దుర్యోధనుడు ఏనాడు ఆయనకి గౌరవాన్ని ఇవ్వలేదు. గ్రుడ్డి రాజు పాపం అధర్మం అని తెలిసి కూడా వారికి దూరంగా ఉండలేడు, కూడదు అని చెప్పలేడు. చెప్పినా ఆ మూర్ఖులు దుర్మార్గులు వినరు కదా. వినాశకాలే విపరీత బుద్ధి. ఈ రోజుల్లో పెద్దవారు పడే ఇబ్బంది ఆనాడు భీష్మాచార్యుడు కూడా నరకయాతన పడుతూ మనోవేదన అనుభవించాడు. కురు సింహాసనం రక్షిస్తూ ఉంటానన్న ఒకే ఒక మాట కోసం తీరని ఘోర అవమానాలను భరించాడు. ఆయన అన్నీ భరిస్తూ అలా ఉండిపోయాడు. కళ్ళ ముందు ద్రౌపది కాంతకు జరిగిన పరాభవాన్ని చూస్తూ కళ్ళ నీరు పెట్టుకున్నాడే గాని అదేమిటి అని నిలదీయలేని నిస్సహాయ దుస్థితిలో పడిపోయాడు. యుద్ధరంగంలో కూడా దుర్యోధనుడు ఆయన్ని గద్దించి అవహేళన చేస్తూ ఉన్నా నోరు మెదపలేని నిస్సహాయ స్థితి. అటువంటి స్థితి పగవాడికి కూడా రావద్దు. పది రోజుల యుద్ధంలో పాండవుల్లో ఒక్కడిని కూడా చంపలేకపోయావు, ఎందుకు నీ పరాక్రమం? చిల్లర సైన్యాన్ని మేము చంపలేమా? నీకు పాండవులపై అంత ప్రేమ ఉంటే వెళ్ళి వాళ్ళతో చేరు, ఈ నాటకం ఎందుకు? తప్పుకో ప్రక్కకి, మా కర్ణుడు చూసుకుంటాడు వారి సంగతి అంటూ ఎద్దేవా చేశాడు దుర్యోధనుడు.
వాళ్ళ ఉప్పు తిన్నందుకు, వాళ్ళ మాకు మాట ఇచ్చినందుకు అన్నీ అలా భరిస్తూ ఉన్నాడు భీష్ముడు. ఎంత బాధపడ్డాడో కురు పితామహుడు. మరి అందరికంటే పెద్దవాడు తాతగారు జ్ఞాని. ధర్మరాజు ఇక నేను జీవించి లాభం లేదు నాయనా అంటే ధర్మరాజా అంటున్నాడు ధర్మరాజుతో. ధర్మరాజా ఇక నేను జీవించి లాభం లేదు నాయన, దయ ఉంచి ఆ శిఖండిని అడ్డం పెట్టుకుని నన్ను పడగొట్టమని మీ తమ్ముడు అర్జునుడితో చెప్పు అంటూ దీనంగా తన చావు కోసం తానే దారి చెప్పుకోవలసి వచ్చింది భీష్మ పితామహుడికి. భీష్ముడి మరణం కోసం ఇదొక కారణమైతే మరికొన్ని కూడా చెప్పుకోవచ్చు. అష్టవసువుల్లో ఒకడు భీష్ముడు. శాపవశాత్తు మానవ శరీరం ధర ధరించాల్సి వచ్చింది భీష్ముడు. ఏడుగురు వసువులు దిగి వచ్చి భీష్మునితో, నీవు వచ్చిన పని పూర్తి అయింది, శాప విముక్తి సమయం వచ్చింది, ఇక జీవితం సాలించు అంటూ కోరతారు. అతడికి తండ్రి చేత ఇవ్వబడిన స్వచ్ఛంద మరణం అనే వరం అతడి పాలిట శాపమైంది. నీవు చావవు, పాండవులను చంపవు, నీ ఆసరా చూసుకుని యుద్ధం తలపెట్టాను, మోసం చేస్తున్నావు నన్ను అని అనరాని మాటలతో, సూటిపోటి మాటలతో విషాదం ఆయనలో నెలకొంది. అట్లాంటి మాటలు ఆయన్ని మరి బాధ పెడుతున్నాయి. శిఖండి తనను హతమార్చటానికే జన్మించాడని కూడా అతనికి తెలుసు. చావును ఆహ్వానించటం తప్ప అతడికి మరో దారి లేకుండా పోయింది. శ్రీకృష్ణుడు వారి చెంత ఉండగా పాండవులకు చావు లేదు అని కూడా భీష్ముడికి తెలుసు. కానీ దుర్యోధనుడు వారిని చంపాలి అని అడిగాడు. అది తన చేతిలో లేదు. కారణాలు ఎన్ని ఉన్నా కురుపితామహుడు అన్న గౌరవ మర్యాదలు కౌరవులు ధృతరాష్ట్రుడు ఇవ్వలేదు. అంతటి మహానుభావుడు ఆయన. మరి ఎవరికి తాను కాపలాదారుగా ఉంటూ మరి సంరక్షణ బాధ్యత వహించాలి అనుకుని ఎవరి కోసం శ్రమించాడో వారంతా హతం కావటం చూస్తూ ఆయన పడిన బాధను మనం ఊహించను కూడా ఊహించలేం. ఇలాంటి భారతం ఇప్పుడు ఇంటింటా వెలిసింది. శక్తి ఆస్తి ఉన్నంత వరకు గౌరవం, వృద్ధులయ్యాక ఇవ్వడం లేదు కదా. స్వార్థ ప్రయోజనాల కోసం పెద్దవారి పట్ల కనీస ప్రేమానురాగాలు మరచి నిర్లక్ష్యం చేస్తూ ఉండటం అపరాధం మాత్రమే కాదు, మహాపాపం కూడా. పెద్దవారి సంరక్షణ చూడటం వారి పిల్లల బాధ్యత, ధర్మం అత్యావశ్యకం.
మలి వయసులో వారికి కూడా గౌరవ మర్యాదలు దక్కాలి అనుకుంటే విధిగా ఇప్పుడు తమ వృద్ధులైన తల్లిదండ్రులను మనఃపూర్వకంగా శ్రద్ధాభక్తులతో సేవించుకోవాలి. తర్వాత వాళ్ళకి ఈ స్థాయి వస్తుంది కదా, స్థితి. ఆ స్థితిలో మనల్ని ఎలా చూడాలి అని అనుకుంటామో అలాగే ఇప్పుడు పెద్దవాళ్ళైన తల్లిదండ్రుల్ని మనం చూడాలి అని తెలుసుకుని మసలుకోవాలి. మనిషి ప్రకృతిలో ఒక భాగం కదా. కోపమైన, ద్వేషమైన, ప్రేమ, ఆదరణ ఏదైనా ప్రకృతికి లేదా ఇతరులకు ఏది ఎంత గొప్పగా ఇస్తామో అదే తిరిగి మనం మనకి తిరిగి వస్తుంది, మనం పొందుతూ ఉంటాం కదా. అందుకని మనకి ఏది కావాలి అనుకుంటామో దానిని ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అని భగవంతుడు ఎప్పుడూ మనకి బోధిస్తూనే ఉంటాడు. మనం మంచిగా ఉండాలి, సుఖంగా ఉండాలి, మనల్ని అందరూ గౌరవించాలి, మన మాట వినాలి అని మనం ఎలా అనుకుంటామో అలాగే మరి ఎదట వారికి కూడా అలాంటి గౌరవం మనం ఇవ్వాలి అనే విషయాన్ని అందరూ తెలుసుకుంటే అప్పుడు మనం మన మనము పెద్దవాళ్ళు ఎలా నడిస్తే చిన్నవాళ్ళు అలా నడుస్తారు కదా. ఆ చిన్నవాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం ఎలా మసులుకోవాలో తెలుసుకుని మసులుకుంటే ధన్యులవుతారు ప్రతి వాళ్ళు కూడా. ఇది ఇంటింటా భారతం. భారతంలో భీష్మ పితామహుడు ఎంత గొప్పవాడు, మరి ఎంత త్యాగం చేశాడు, ఎంత జ్ఞానం, మరి అందరి శ్రేయస్సు కోసం జీవితం అంతా ధారపోసిన భీష్ముడికి గౌరవం లేదు సరిగదా, అనరాని మాటలు అని అవమానించిన దుర్యోధనుడు ఏమి లాభం పొందాడు? అంతా నష్టమే పొందాడు. ఏమన్నా లాభం వచ్చిందా ఆయన్ని తిట్టినందుకు? సర్వనాశనం జరిగింది. అందుకని ధర్మమే ఎప్పుడైనా ఉద్ధరింపబడుతుంది కానీ, ధర్మంగా నడిస్తే ఉద్ధరింపబడతారు కానీ అధర్మంతో ఎవ్వరూ ఉద్ధరింపబడరు అని ఇక్కడ చక్కగా అందరికీ చక్కని సందేశాన్ని అందించ అందించారు. మనం అందరూ కూడా తెలుసుకుని మసలుకోవాలని కోరుకుంటూ శుభం పలుకుదాం.